ప్రతిరోజు సముద్ర గర్భంలోకి కొన్ని టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు కలిసిపోతున్నాయి. దీనివల్ల ఎన్నో జీవజాతులు అంతరించిపోతున్నాయి. ప్లాస్టిక్ ని నిషేధించండి, పర్యావరణాన్ని కాపాడండి. మన సమాజంలో చాలా మంది పెళ్లి చేసుకొని ఎందుకు చేసుకున్నామా అని బాధపడే వాళ్ళు ఉంటారు. పెళ్లి చేసుకోకుండా చేసుకొని ఉంటే బాగుండేది అని అనుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళిద్దరూ కాకుండా అసలు పెళ్ళే వద్దనుకొని పెళ్లి లేకపోతే జీవితంలో ఏదో కోల్పోతామని భావించి చివరికి హ్యాపీగా పెళ్లి చేసుకొని ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి మూడో రకానికి చెందిన వాడే నటుడు, హీరో, కమెడియన్ కృష్ణ Krishnudu అలియాస్ అల్లూరి కృష్ణంరాజు. పుట్టింది రాజోలు, తూర్పుగోదావరి జిల్లాలో. కోట్ల ఆస్తి ఉన్న కుటుంబం వాళ్ళది. చిన్నప్పటి నుండి నటనపై ఆసక్తితో సినీ పరిశ్రమకు చాలా చిన్న వయసులో వచ్చేశాడు. ఇరవై సంవత్సరాలుగా సినీ పరిశ్రమలో తనను నిరూపించుకోవడానికి పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఎన్నో ఆటుపోట్లు, అగచాట్లు పడ్డాడు. కష్టానికి ఎదురు నిలబడ్డాడే కానీ వెన్ను చూపలేదు. సినిమాలో అవకాశాలు రాకపోయినా సినీ పరిశ్రమను మాత్రం వదలకూడదనుకున్నాడు. ఏదైనా సరే ఇక్కడే సాధించాలి అనే మొండి పట్టుదలతో తనపై తనకు ఉన్న అపారమైన నమ్మకంతో ఫోటోగ్రఫీని కూడా నేర్చుకున్నాడు. హీరో అవుదామనే కలలు నిచ్చెన వేసుకుని బయలుదేరిన కృష్ణుడు సినీ పరిశ్రమకు వచ్చిన తర్వాత అసలు నిజాన్ని తెలుసుకున్నాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చివరికి వినాయకుడి సినిమాతో హీరో అయ్యే అవకాశం దక్కించుకున్నాడు. హీరో అయ్యాక కూడా చిన్న పెద్ద అనే తేడా లేకుండా వచ్చిన ప్రతి పాత్రలో నటిస్తూ తనను తాను నిరూపించుకుని పైకి ఎదిగాడు. కృష్ణుడికి పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం అస్సలు లేదంట. ఒంటరిగా బ్రతకడం ఇష్టం, స్వతంత్రంగానే జీవించాలనుకున్నాడు. తాను సినిమాలకు వచ్చిన చాలా సంవత్సరాల తరువాత దర్శకుడు కృష్ణవంశీ దగ్గర పనిచేసే ఒక సహాయ దర్శకుడిని చూశాడంట. అతడికి కూడా పెళ్లి కాలేదంట. అతడి వయసు అప్పటికి దాదాపు యాభై సంవత్సరాలు. అతనికి ఆరోగ్యం బాగోలేకపోయినా, ఆనందం వచ్చినా బాధ వచ్చినా పంచుకోవడానికి తనకంటూ ఎవరూ లేరు అనే విషయాన్ని గమనించాడంట కృష్ణుడు. దీంతో ఇదంతా చూసిన కృష్ణుడు నా జీవితం కూడా ఇలానే అయిపోతుందేమో అనే భయంతో పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకొని తనను అమితంగా ఇష్టపడి అభిమానించే ఒక అభిమానిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ వీళ్ళిద్దరిది కులాంతర వివాహం. ఈ ప్రేమ విషయం ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరని తెలిసి పెద్దలకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు కృష్ణుడు. తాను పెళ్లి చేసుకున్నాననే విషయం ఇంట్లో వాళ్ళకు చాలా రోజులు చెప్పలేదు. కృష్ణుడికి కూతురు పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మనవరాలు పుట్టిందని చెప్పాడంట. అలా కృష్ణుడి ప్రేమ కథ అనుకోని మలుపులు తిరిగి చివరికి సుఖాంతమైంది. ఇప్పుడు ఆనందంగా తన భార్య పాపతో ఉన్నాడు. తన భవిష్యత్తు సినీ ప్రస్థానంపై దృష్టి పెట్టాడు. కృష్ణుడు తన సినీ జీవితంలో మరింత ఎత్తుకు ఎదగాలని ఆశిద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.